9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. శ్రీ శ్రీ సిద్ధగురుడ స్వామి రథోత్సవం. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలంలో శ్రీ శ్రీ సిద్ధగురుడ స్వామి వేడుకలు మహాశివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఆదివారం సాయంత్రం 6 గంటలకు గ్రామ పెద్దలు, ప్రజలు, రాజకీయ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ రథోత్సవంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ మహేష్ కుమార్ చేపట్టడం జరిగింది. 9TV న్యూస్తో రిపోర్టర్ వీరేష్.